Hello everyone, welcome to PRABHAS FARMS. ఇవాళ colour update వచ్చేసి తేదీ 27/1/2026. అలాగే ఈరోజు మార్నింగ్ 6 గంటల నుండి ఈవినింగ్ 6 గంటల వరకు అయితే colour update అనేది చెప్పడం జరుగుతుంది. దిక్కు నక్షత్రం kukkuta sastram ఆధారంగా చెప్తాము. అలాగే ఈరోజు మంగళవారం శుక్లపక్షం. ఇక నక్షత్రం విషయం చూసుకుంటే భరణి అండ్ కృతిక ఈ రెండు నక్షత్రాలు అయితే నడుస్తాయి ఈ రోజంతా. నా నుండి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అనేది దానిలో పెట్టుకోండి. బెల్ ఐకాన్ అనేది దానిలో పెట్టడం వల్ల నేను పెట్టే డైలీ colour update అనేది మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూడండి. నా నుండి కొద్దిగా ఇన్ఫర్మేషన్ అనేది మీకు మీ వరకు చేరుతుంది. ఏ కలర్ని ఎలా ఐడెంటిఫై చేయాలనేది కూడా ఈ వీడియోలోనే చెప్తాను నేను ప్రాపర్గా. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు మరింత మోటివేషన్ మీలాంటి కొంతమంది వ్యక్తులకైతే రీచ్ అవుతుంది.
డిస్క్లైమర్ గమనిక: మా వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం కేవలం మా ప్రాచీన సంస్కృతి మరియు ప్రాచీన కోడి శాస్త్రం kukkuta sastram ప్రోత్సహించడం లేదా సంరక్షించడం మాత్రమే. అంతేకాని ఎటువంటి జూదం లేదా కోడి పందాలను ప్రోత్సహించడం కాదు. ఇది నోటెడ్. మొదటి జాము. ఇక జాముల విషయానికి వస్తే మొదటి జాము 6 గంటల నుండి 8:24 నిమిషాల వరకు అయితే జరుగుతుంది జాము. ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి కాకిడేగ. కాకిడేగ ముసుగు రంగు. కాకిడేగ అంటే కోడి కాకిడేగ, నెమల కాకిడేగ అని మీకు డౌట్ వస్తుంది. నెమల కాకిడేగ. అలాగే చూపులకు గెలిచే రంగులు వచ్చేసి చూసుకుంటే మనం నెమలి డేగ, నెమలి కాకిడేగ, నల్లకట్టు రసంగి, నెమలి రసంగి, నెమలి అబ్రాసు, నెమలి ఎర్ర కెక్కెర, ఎర్ర పింగళ, నెమలి కెక్కెర, నెమలి మైల, నల్లకట్టు రసంగి. ఇవన్నీ కూడా ఎక్కువగా విజయాలు సాధించడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి చూపులకి. అలాగే చూపులకి ఆపోజిట్లో ఓడిపోయే రంగులు ఉంటాయి కదండి, అవి చూసుకున్నట్లయితే మనం కోడి కాకి, కోడి పింగళి, కోడి అబ్రాస్, కోడి నెమలి, కోడి కక్కెర, కోడి చూపు బూడిద రంగు మైల, కోడి సేతువ, కోడి పచ్చకాకి, కోడి చూపు తెల్ల కిక్కెర. ఇవన్నీ కూడా చూపులకు ఓడిపోయే రంగులండి. చూపులకైతే ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. రెండో జాము. రెండో జాము అంటే 8:24 నిమిషాలకు స్టార్ట్ అయ్యి 10:48 నిమిషాలకైతే ఎండ్ అవుద్ది ఈ జాము వచ్చేసి. అలాగే ఈ జాములో ముసుగు రంగు చూసుకున్నట్టయితే నెమలి పింగళి. నెమలి పింగళి అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, నెమలి పింగళి. అలాగే మన చూపులకు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కాకి సవల, నెమలి గౌడు సవల, నల్లకట్టు రసంగి, నెమలి అబ్రాస్, నెమలి పర్ల, నెమలి గాజు కక్కెర, నెమలి పింగళి, నెమలి మైల, నెమలి కాకి, నెమలి పచ్చకాకి. ఇవన్నీ కూడా నెమలి చూపు అంటే నల్ల బొంగు లేదా నల్ల కుసి చేసున్న తెలుపులు అనేవి ఎక్కువగా విజయాలు సాధించడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఆపోజిట్ ఓడిపోయి చూసుకున్నట్లయితే కోడి చూపు ఎరుపులు అంటే, కోడి చూపు ఎరుపులు అంటే మీకు చెప్తాను చూడండి ఇప్పుడు. కోడి డేగ, కోడి కాకి డేగ, కోడి ఎర్ర పింగళి, కోడి ఎర్ర అబ్రాస్, కోడి ఎర్ర నెమలి, కోడి ఎర్ర కెక్కెర, కోడి ఎర్ర మైల, కోడి సీతువ, కోడి పచ్చకాకి డేగ, కోడి రసంగి. ఇవన్నీ కూడా చూపులకి ఓడిపోయే రంగులండి. ఏంటంటే చూపులకి ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. ఇది మూడో జాము. మూడో జాము అంటే 10:48 నిమిషాలకు స్టార్ట్ అయ్యి 1 గంట మధ్యాహ్నం 1:12 అయితే ఎండ్ అవుద్ది ఈ జాము వచ్చేసి. ఈ జాములో ముసుగు రంగు, ముసుగులు పెట్టుకోవాలంటే రంగు వచ్చేసి కోడి డేగ. కోడి డేగ అంటే తెల్ల రెక్కలు లేదా తెల్ల తోకలు చేసి ఉన్నది కోడి డేగ అవ్వడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంటుంది. అలాగే చూపులకి గెలిచే రంగులు చూసుకున్నట్లయితే మనం కోడి చూపు ఎరుపులు. కోడి చూపు ఎరుపులు అంటే కోడి కాకి డేగ, పండు డేగ, కోడి డేగ, కోడి ఎర్ర పింగళి, కోడి ఎర్ర అబ్రాస్, గరుడ మైల, కోడి ఎర్ర నెమలి, కోడి ఎర్ర కక్కెర, కోడి ఎర్ర మైల, కోడి సేతువ, కోడి పచ్చకాకి డేగ, కోడి రసంగి. ఇవన్నీ కూడా ఎక్కువగా గెలవడానికి అవకాశాలు అయితే ఉంటాయి చూపులకి. అలాగే చూపులకి ఆపోజిట్గా ఓడిపోయి వచ్చేసి మనం చూసుకున్నట్లయితే కాకి సవల, నెమలి గౌడు సవల, నెమలి చూపు కాకి పెట్టమారు, నల్లకట్టు రసంగి, నెమలి అబ్రాస్, నెమలి పర్ల, నెమలి గాజు కెక్కెర, నెమలి పింగళి, నెమలి మైల, నెమలి కాకి, నెమలి పచ్చకాకి. ఇవన్నీ కూడా చూపులకి ఓడిపోయే రంగులండి. చూపులకి ఏంటంటే ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. నాలుగో జాము ఏంటంటే 1:12 స్టార్ట్ అయ్యి 3:36 అయితే ఎండ్ అవుద్దండి ఈ జాము వచ్చేసి. ఈ జాములో నాలుగో జాములో ముసుగు రంగు వచ్చేసి కాకి నెమలి, కాకి నెమలండి, లేదా నెమలి కాకి అయినా పర్లేదు, ముసుగు పెట్టుకోవచ్చు. అలాగే చూపులు గెలిచే రంగులు వచ్చేసి కాకి సవళ, నెమలి గౌడు నెమలి, నెమలి చూపు కాకి పెట్టమారు, నల్లకట్టు రసంగి, నెమలి అబ్రాస్, నెమలి పర్ల, నెమలి గాజు కిక్కర, నెమలి పింగళ, నెమలి మైల, నెమలి కాకి, నెమలి పచ్చకాకి. ఇవన్నీ కూడా నెమలి చూపండి. నల్ల కుసి లేదా నల్ల బొంగు చేసి ఉన్నవే విజయం అనేది సాధిస్తాయి. అలాగే ఓడిపోయే రంగులు వచ్చేసి కోడి చూపు ఎరుపులండి. కోడి చూపు ఎరుపులు అంటే మీకు తెలుసు. కొన్ని రంగులు అయితే చెప్తాను చూడండి. కోడి కాకి డేగ, పండు డేగ, కోడి డేగ, కోడి ఎర్ర పింగళి, కోడి ఎర్ర అబ్రాస్, గరుడ మైల, కోడి ఎర్ర నెమలి, కోడి ఎర్ర కిక్కెర, కోడి ఎర్ర మైల, కోడి సీతవ, కోడి పచ్చకాకి డేగ, కోడి రసంగి. ఇవన్నీ కూడా కోడి చూపు ఎరుపులు అనేవి ఈ జాములో నాలుగో జాములో ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి.
ఇక ఐదో జాము అంటే లాస్ట్ జాము అండి. 3:36 నుండి 6 గంటల వరకు, 3:36 నుండి 6 గంటల వరకు కూడా జరుగుతుంది ఈ జాము వచ్చేసి. అలాగే ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి కోడి పింగళి, కోడి పింగళి అండి. అలాగే మనం చూపులు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కోడి సవల, కోడి నెమలి, కోడి పెట్టమారు, కోడి రసంగి, కోడి అబ్రాస్, కోడి కక్కెర, కోడి పింగళ, కోడి మైల, కోడి కాకి, కోడి పచ్చకాకి. ఇవన్నీ కూడా చూపులకి గెలిచే రంగులండి. అలాగే ఆపోజిట్లో చూపులు కోడిపోయే రంగులు చూసుకున్నట్లయితే మనం నెమలి కాకిడేగ, నెమలి డేగ, నెమలి ఎర్ర పింగళి, నెమలి అబ్రాస్, ఎర్ర నెమలి, కోడి చూపు ఎర్ర కక్కెర, నెమలి ఎర్ర మైల, నెమలి సీతువ, నెమలి పచ్చకాకి డేగ, నెమలి రసంగి, నెమలి చూపు తెల్ల కక్కెర. ఇవన్నీ కూడా నెమలి చూపు అంటే నల్ల బొంగు లేదా నల్ల కూసి చేసి ఉన్నవి. ఇవన్నీ కూడా గెలవడానికి ఎక్కువ, ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. ఇక్కడతో 5 జాములు అయితే కంప్లీట్ అయిపోయినాయండి. అలాగే మీకు ఒక డౌట్ అయితే ఉంది, చాలామంది అడుగుతున్నారు, ఈ మార్నింగ్ 6 గంటల నుండి ఈవినింగ్ 6 గంటల వరకు అయితే చెప్తున్నారన్న, తర్వాత నుంచి నైట్ ఏంటి అని అడుగుతున్నారండి. నేను ఇది కూడా కొంచెం క్లారిఫై చేస్తాను మీకు షార్ట్ వీడియోలో, అది కూడా త్వరలో రాబోతుంది. మనం ఇంకా నక్షత్ర విషయం చూసుకుంటే
భరణి నక్షత్రం 26/1/2026 ఉదయం 10:54 నుండి 27/1/2026 ఉదయం 9:24 వరకు కూడా జరుగుతుంది. నక్షత్రం వచ్చేసి. గెలిచే రంగులు చూసుకున్నట్లయితే మనం నల్ల సవల, గౌడు, ఎర్ర కాకి. అలాగే ఆపోజిట్లో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే నెమలి, ఎర్ర కోడి నల్ల సవల మీద ఓడిపోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఎర్ర కోడి, నెమలి, గౌడు మీద ఓడిపోతాయి. కాకి ఏమో ఎర్ర కాకి మీద ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. ఇది వచ్చేసి రెండో నక్షత్రము కృతికా నక్షత్రము 27/1/2026 ఉదయం 9:24 నుండి 28/1/2026 ఉదయం 7:46 వరకు కూడా జరుగుతుంది నక్షత్రం. గెలిచే రంగులు చూసుకున్నట్లయితే ఎర్రకాకి, పిచ్చుకవన్న గౌడు, పిచ్చుకవన్న గౌడు. అలాగే వీటి మీద ఓడిపోయి వచ్చేసి కాకి ఎర్ర కాకి మీద ఓడిపోతుంది, నెమలి పిచ్చుకవన్న గౌడు మీద ఓడిపోతుంది, ఎర్ర పొడ పిచ్చుకవన్న గౌడు మీద ఓడిపోవడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయి. ఈ రెండు నక్షత్రాలు అయితే ఈ రోజంతా నడవడానికి అవకాశం అయితే ఉంటుంది. అలాగే మన వీడియో ఫుల్గా అయితే చూడండి, ఎందుకంటే మనం నాకు తెలిసిన కొంత నాలెడ్జ్ ఈ వీడియోలో పెట్టడానికి ట్రై చేస్తున్నాను. ఫుల్గా చూడండి. ఓన్లీ స్క్రీన్ షాట్లు తీసి వదిలేస్తున్నారు. ఇంకెవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి.
ఇక దిక్కుల విషయానికి వస్తే తూర్పు పడండి.
ఉంటుంది నేను చెప్పింది అర్థం కాకపోతే. ఇంకా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టడం వల్ల నేను డైలీ colour update అనేది పెడతానండి. దాన్ని మిస్ అవ్వకుండా మీరు వాచ్ చేయడానికి బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. ముందుగా నోటిఫికేషన్ మీకే వస్తుంది. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు మరింత మోటివేషను. మీలాంటి కొంతమంది వ్యక్తులు ఉంటారు కదండి ఈ కంటెంట్ చూసే.